2018లో ఆయన వేరే మహిళతోని అక్రమ సంబంధం పెట్టుకున్నాడు మేడం. ఇప్పుడు నేను నిజంగానే చేసుకున్నా, అది ఇప్పుడు కడుపుతో ఉన్నది, దానికి 2 నెలలు పడ్డాయి, నాకు కొంచెం టైం దాన్ని వదిలిపెడతా అని అన్న వల్ల నేను సూసైడ్ అటెంప్ట్ చేసిన మేడం.
నువ్వు ఇంత పోరాడుతున్నది ఎందుకు అంటే ఆ అక్రమ సంబంధం వదిలేసి నీ వాల్యూ తెలుసుకొని నిన్ను పిల్లల్ని బాగా చూసుకుంటాడేమో అని నీ ఆశ. తీరా చూస్తే పెళ్ళే చేసేసుకున్నాడా?
అది నా ఆశ మేడం. నా లైఫ్ లోకి వినోద్ అనే వ్యక్తి వచ్చింది మేడం. ఇక అప్పటి నుండి మేడం ఇప్పటి వరకు కూడా నన్ను నమ్మించి లొంగ తీసుకొని శారీరకంగా వాడుకొని రీసెంట్ గా పెళ్లి కూడా చేసుకున్నాం మేడం. 2023 మార్చి 9 రోజు పెళ్లి చేసుకున్నాం మేడం. నేను చచ్చిపోతా అంటే ఈ 5 years నుంచి మేము వైఫ్ అండ్ హస్బెండ్ లాగానే ఉన్నాం.
అక్రమ సంబంధం అనాలి. సీక్రెట్ గా వెళ్ళి మీరిద్దరూ మీ శారీరక సుఖాల్లో మీరు ఎంజాయ్ చేసుకుంటున్నారు, వస్తున్నారు. అది వైఫ్ అండ్ హస్బెండ్ ఏమిటి?
అయితే ఇప్పుడు మళ్ళీ అమ్మ నేను చచ్చిపోతే నువ్వు బయటికి వెళ్ళిపోతా అని బ్లాక్ మెయిల్ ఆమె చేస్తుందట మేడం.
అబ్బా, ఆయన వయసు ఎంతమ్మా? టీనేజర్ లాగా.
26 మేడం.
నీ వయసు ఎంత?
34 మేడం.
ఫోన్ పెట్టా. నువ్వు నీ తెలివితేటలు సిగ్గు లేకుండా మళ్ళీ ఎంత ధైర్యం ఉంది మాకు ఫోన్ చేసి అడగడానికి? ఊళ్ళో అన్ని పంచాయతీలు చేస్తాం అనుకున్నావు తల్లి, నీ 36, నీకు బుద్ధి లేదు. 26 ఏళ్ళ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోవాలా? అరే ఇక్కడ ఉన్నది అడ్వకేట్ రమ్య గారు అని తెలిసి నువ్వు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావు ఎంతసేపు? ఆ ఓ పిల్లోని ట్రాప్ చేసావు నువ్వు ఒక రకంగా.
లేదు మేడం, తను ఈ రోజు నేను
ఫోన్ నెంబర్ ఫీడ్ చేయండి పోలీస్ స్టేషన్ లో అమ్మాయి మీద సీరియస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. వాళ్ళ అమ్మ చచ్చిపోక నీకు ఇచ్చి ఎదురు welcome party పెట్టాలా? నువ్వు అతన్ని వదిలించుకోనే ఉద్దేశం ఉంటే నోరు మూసుకొని వదిలించు, లేకపోతే అసలు ఈ కేసు నేను సీరియస్ గా తీసుకుంటాను. ఆ అబ్బాయి తరపు నుంచి నేను వస్తా. ఓ చిన్న పిల్లోని ట్రాప్ చేస్తావా?
నమస్తే, welcome to Adalat with advocate Ramya. ఎటువంటి సమస్యలైనా తనదైన శైలిలో పరిష్కరిస్తూ ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్యకుమారి గారు. మేడం మనతోటి ఉన్నారు, పలకరిద్దాం. మేడం నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను.
ఎంత మంచిగా స్మైల్ చేస్తారో, చాలా ప్లెజెంట్ స్మైల్. ఇక్కడి నుంచి ఇక్కడ ఎంత ఉన్నా కానీ ఇక్కడి నుంచి ఆ స్మైల్. రైట్ మ్యామ్, మరి ఎన్నో సమస్యలు తీరుస్తూ చాలా బాగా మోటివేట్ కూడా చేస్తూ ఉంటారు. చాలా మంచి మెసేజెస్ వస్తూ ఉంటాయి. Once again thank you, beautiful service మీది.
Thank you.
అండ్ ఎప్పట్లాగానే మరి కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం.
షూర్ అండి.
హలో అండి, నమస్తే.
నమస్కారం అండి.
మీ పేరండి?
నా పేరు నాతరి మంగ మేడం.
మంగ గారు.
అవును మేడం.
ఆ మంగ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడం అది మహబూబ్పల్లి గ్రామం, మా మండలం వచ్చేసి మంత్రి మేడం, డిస్ట్రిక్ట్ పెద్దపల్లి మేడం.
ఓకే, సరే అండి మంగ గారు, రమ్య మేడం గారు ఉన్నారు. మీ సమస్య ఏంటో తెలపండి, లేదంటే చాలా క్లుప్తంగా తెలపడానికి ట్రై చేయండి, ఓకేనండి?
Okay madam.
Okay right.
Manga గారు నమస్తే అమ్మా.
మేడం నమస్కారం మేడం.
అమ్మా చెప్పండి అమ్మా, ఏంటి మీ ప్రాబ్లం?
మేడం నాకు 2008లో పెళ్ళైంది మేడం. సతీష్ కుమార్ అనే అబ్బాయితోని 2008లో లవ్ మ్యారేజ్ మేడం అది. అమ్మ నన్ను అత్తమ్మ ఒప్పించుకొని నార్మల్ గానే చేసుకున్నాం మేడం.
సో లవ్ మ్యారేజ్ ని ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని చక్కగా అరేంజ్డ్ మ్యారేజ్ లాగా చేసుకున్నారు.
చేసుకున్నాక చేసుకున్నాం. చేసుకున్నాం మేడం.
Very good.
మాకు ఇద్దరు పిల్లలు మేడం.
అతను ఏం చేస్తాడు, మీరేం చేస్తారమ్మా?
ఇద్దరు పిల్లలు. నేను హౌస్ వైఫ్ నే మేడం.
ఏం చదువుకున్నారు?
Madam inter discontinue madam.
Okay. అతను ఏం చేస్తాడమ్మా?
అతను సివిల్ ఇంజనీర్ మేడం.
సూపర్. చెప్పమ్మా, ఎలా పరిచయం మీ ఇద్దరికి?
మేడం ఇంటి దగ్గర మేడం, మా గల్లీలోనే. నాన్న సింగరేణి జాబు గోదావరిఖని.
ఓకే.
అట్లా నేను కాలేజీకి వెళ్తా అంటే పరిచయం అయింది మేడం.
ఓకే అమ్మా, చెప్పండి.
అట్లా పరిచయం అయినాక నన్ను ఇక చేసుకుంటా అని చెప్పి అది ఇది అని చెప్పి మధ్యలో కూడా ఆయన కూడా వదిలేసిండు మేడం. కాకపోతే మళ్ళీ ఏమైందో మళ్ళీ తానే వచ్చిండు మేడం చేసుకుంటా అని సతీష్ కుమార్. వచ్చినాక సరే ఇక వదిలిపెట్టా అంటాడు కదా పోనీలే అట్లా ఇట్లా అని నలుగురు ఆడపిల్ల మేడం, అమ్మ నాన్నకి తమ్ముడు ఒక్కడు. మేము చేసుకున్న ఇంటర్ మేడం. సింగరేణి జాబ్ అయినా కూడా నాన్న కూడా కష్టపడితే మేము అందరం చదువుకొని అట్లా పెంచుకున్నాం మేడం మమ్మల్ని. ఇక తర్వాత పెళ్ళైన తర్వాతకి అత్తమ్మ వాళ్ళు తీసుకెళ్ళాక సేమ్ ఎట్లా అంటే అప్పుడు ఎట్లా ఉండడం మేడం, పెళ్ళైన తర్వాత అట్లా లేడు మేడం ఆ మనిషి. తాగడము, కొట్టడము, టార్చర్ చేయడము, అమ్మ వాళ్ళతో మాట్లాడకపోవడం, పంపేయకపోవడము, అట్లా అట్లా జరిగి లొల్లిలు అయినా మేడం. మళ్ళీ ఇంటికి వచ్చేసిన మేడం. ఇంటికి వచ్చినాక నా కొడుకు కడుపులోకి వచ్చినాక మా ప్రెగ్నెన్సీ అయినది నేను చేయించుకుంటా అది అంటే లేదు లేదు నా కొడుకు అది అని చెప్పేసి మళ్ళీ సతీష్ కుమార్ తీసుకెళ్ళండి మేడం. అట్లా ఇక మా జీవనం బాగానే ఉంది మేడం. ఇక కొనసాగుతుంది సంసారం హ్యాపీగానే ఉంది ఇక. అంతట్లోనే మేడం 2017 మేడం, 17లో మా పాపకి ముక్కు చెవులు కుట్టించిన మేడం, మంచిగా చేసుకున్నాము, అంత అయిపోయింది మేడం. ఆయన నా దగ్గర ఉండకపోయాడు మేడం, వేరే వేరే ప్రైవేట్ గా జాబ్ చేసుకునేవాడు, అదర్స్ సివిల్ ఇంజనీర్ బయట చేసుకుంటాడు మేడం. అట్లా చేసుకుంటున్నాం కదా ఆ పోనీలే నమ్మకంగా తను వదిలిపెట్టినా నేను అత్తయ్య వాళ్ళతో ఉన్నా మేడం, అత్తమ్మ వాళ్ళతోనే ఉన్నా. ఆయన నెలకు ఒకసారి వచ్చుకుంటా పోయేది అన్నట్టు జాబ్ పరంగా. పిల్లలు చదివించుకుంటా నువ్వు ఉండు, నేను పని చేస్తాను కదా, మనం ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు పెద్దగా అవుతారు కదా అని అట్లా అదే నమ్మకంతో ఉన్నా మేడం. 2018లో ఆయన వేరే మహిళతోని అక్రమ సంబంధం పెట్టుకున్నాడు మేడం.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఆ విషయం నాకు బాబు పాప మేడం.
ఓకే.
బాబుకి 14 సంవత్సరాలు, పాపకి 13 మేడం.
ఓకే.
అట్లా మేడం నాకు తెలిసినాక ఏం చేసిండు, లేదు అదంతా అబద్ధం నీకే
మీకు ఎలా తెలిసిందమ్మా మీ ఆయనకు ఒక వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడు, సంబంధం ఉంది అని?
ఎవరు చెప్పారంటారా మేడం?
ఓకే.
నేనే తెలుసుకున్నాను మేడం. పని దగ్గర తీసుకెళ్ళి నన్ను హాలిడేస్, పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన వాళ్ళు నన్ను ఒక 1 వీక్ ఉండు రా అన్న వాళ్ళే అక్కడ వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళు చెప్పిండ్రు మేడం. చెప్తే కూడా నమ్మలే, పోనీలే ఒక్కడు ఉంటాడు కదా కొంచెం మంచిగా ఉండని ఇట్లా చెప్తారు కావచ్చు అని లైట్గా తీసుకున్నాను మేడం నేను ఇక.
ఓకే.
తర్వాతకి ఇంటికి వచ్చినాక కూడా ఇక నాకు ఫోన్ మాట్లాడుతుంటే పని కానుంచి పని కానుంచి పని కానుంచి అని అంటే ఏ ఒక రోజు డైరెక్ట్ నేనే ఫోన్ ఎత్తినా మేడం. ఇక ఆ అమ్మాయి హలో అని అన్నాక ఆహా వీళ్ళంతా చెప్పింది నిజమే, చలో నడు నువ్వు ఉన్న కాడికే పోదాము, అది పోతే కూడా తెలిసింది అన్నాక అప్పుడు బయటపడ్డాడు మేడం. ఇక అప్పుడు నేను నిజంగానే చేసుకున్నా, అది ఇప్పుడు కడుపుతో ఉన్నది, దానికి 2 నెలలు పడ్డాయి, నాకు కొంచెం టైం దాన్ని వదిలి పెడతా అని అన్న వల్ల నేను సూసైడ్ అటెంప్ట్ చేసిన మేడం.
ఓ.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు అతని కోసం నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేస్తే పిల్లలు ఏమైపోయేవాళ్ళమ్మా?
అయితే మేడం అప్పుడు నాకు అంత ఆలోచన రాలేదు మేడం.
బాధ వేసింది, బాధలో ఏ డెసిషన్ తీసుకున్నావో నీకే తెలియలే.
తెలియలేదు మేడం. అప్పుడు అమ్మ బ్రతికే ఉండే మేడం. నాన్న 2017లో చనిపోయింది మేడం నాన్న. అమ్మ కొంచెం బతికే ఉండి నాకు కొంచెం హెల్పింగ్ చేసింది, నాతోటే ఉన్నది. ఇక వాడు వదిలిపెట్టి వినా మేము లేమా బిడ్డ అన్న ధైర్యం ఇచ్చింది మేడం. సరేలే ఇక మారుతా, నేను మంచిగానే ఉంటా, దాన్ని వదిలిపెడతా, ఇక అవి ఇవి ఏమద్దు అని ఉన్నాడు మేడం. మళ్ళీ ఒక 5-6 మంత్స్ దాకా బాగానే ఉండి మళ్ళీ స్టార్ట్ చేసి మేడం కొట్టడం ఇక.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.